ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ప్రజల్ని కష్టనష్టాలకు గురి చేసిన గత వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడుతూ రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున ప్రజలు ఇచ్చినటువంటి అద్భుతమైన తీర్పుతో అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల్లో రాష్ట్ర ప్రజల సంక్షేమానికి, వాళ్ళ యొక్క సంతోషానికి కారణమవుతూ అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన నాయకులు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరి భారతదేశంలోనే గొప్ప పరిపాలన అందిస్తూ ప్రపంచ దేశాల్లో మేటి అయిన నాయకుడిగా మరి వెలుగొందుతున్నటువంటి మా ప్రీతమ నాయకులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మన రాష్ట్రంలో ఈ పన్నెండు నెలల కాలంలో గత ప్రభుత్వంలో జరిగిన అనేక నష్టాలను పూడ్చుకుంటూ రాష్ట్రాన్ని త్వరితగతిన అభివృద్ధి పదంలో తీసుకువెళ్తూ ఇవాళ దేశంలోనే అత్యధిక జీడిపి రేటు గల రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మరి అభివృద్ధి దిశలో తీసుకువెళ్తున్నటువంటి కూటమి నాయకులందరికీ మేము పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మొన్ననే చూసాం, మే రెండవ తారీఖున మన ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారు మన అమరావతికి రావటం, లక్ష కోట్ల ఫండింగ్తో అభివృద్ధి కార్యక్రమాలు వారు ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నారు. వాళ్ళ రాష్ట్రంలో ఉన్న నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్, గ్రామీణ రోడ్లు అన్నీ కూడాను గత ప్రభుత్వంలో మరి గుంటలు పడి ప్రయాణాలకు ఎలాంటి సౌకర్యాలు లేని విధంగా ఉంటే, మరి ఈ ఆరు నెలల కాలంలోనే రాష్ట్రంలోని రోడ్లన్నింటినీ చక్కగా తీర్చిదిద్ది ప్రయాణికులకు మరి ప్రజలకు ఎంతో సౌకర్యవంతమైన విధంగా తయారు చేశారు. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మరి సూపర్ సిక్స్ హామీలతో మరి అధికారంలోకి వచ్చిందో ఇవన్నీ ఒక్కొక్కటి మరి అమలుపరుస్తూ మరి ప్రజల యొక్క మన్ననలను చూరుకుంటూ మరి రాష్ట్రానికి ఒక గొప్ప సందేశాన్ని రాబోయే నాయకులకు ఇలాంటి పరిపాలన మేము కూడా చేయగలమా అనే ఒక ఈ ఆలోచనని కలిగింపజేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రాన్ని సంక్షేమ పరిపాలన దిశగా ప్రజలందరూ కూడా సంతోషపడే రామరాజ్యం దిశగా తీసుకెళ్తున్నటువంటి ఈ కూటమి నాయకులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇవాళ భారతదేశంలోనే అత్యధిక జీడిపి రేటు గల రాష్ట్రంగా మనం చేస్తున్నటువంటి ఈ అభివృద్ధి చూసి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఇంతటి సీనియర్ నాయకుడు, విజనరీకే విజనీ నేర్పేటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారి పాలనలో మరి ఇంత అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఆ దిశగా పరిపాలన చేస్తూ ప్రజలకు సంక్షేమాన్ని, సౌభాగ్యాన్ని అందిస్తామని ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మన నాయకత్వాన్ని మరి వాళ్ళు బలపరుస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సందర్భంగా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకీ.